హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ బిర్యాని చేస్తున్నానండి. ఈరోజు అయితే చికెన్ అవి చేయట్లేదు అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఎగ్ బిర్యాని చేయమని చెప్పారు. దానికోసం అయితే నైన్ ఎగ్స్ తీసుకొని ఉడికించుకుంటున్నా. ఇంకా అవి ఉడికిన తర్వాత దానిపైన ఉన్న పొట్టు అయితే తీసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈ పసుపు సాల్ట్ అనేది బాగా పట్టేస్తుంది దానికి. ఇంకా ఈ ఎగ్స్ అయితే దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకోవడం వల్ల లోపల ఉన్నది కూడా మంచిగా బాయిల్డ్ అవుతుంది. ఇంకా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కదా, టేస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట, బాగుంటుంది. ఎగ్ పులుసులో కానీ ఎగ్ టమాటా కానీ ఇంకా చేస్తాం కదా, బాయిల్డ్ ఎగ్స్ టమాటా కర్రీ, ఇంకా అప్పుడు కూడా ఇలా ఉడికించుకుంటే బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఫ్రై చేసుకొని వేసుకుంటే టేస్ట్ కొద్దిగా బాగుంటుంది అనమాట. సో ఈ ఎగ్స్ అయితే ఇంకా ఫ్రై అవుతున్నాయి కదా, హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయి. సో ఇప్పుడైతే ఇంకా రైస్ చేయడానికైతే ప్యాన్ గిన్నె పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ వచ్చేసి గీ వేసుకున్న, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నా. సో వేడైన తర్వాత ఇంకా బిర్యానీ స్పైసెస్ అయితే ఉంటాయి కదా, ఇంకా బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, చెక్క, ఇంకా మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకోవాలన్నమాట. కొద్దిగా జీడిపప్పులు కూడా వేసుకుంటున్నా. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు కూడా వేసుకున్నా కొద్దిగా. ఇవైతే ఫ్రై అవ్వాలి కదా. సో ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా కొంచెం అయితే కరివేపాకు వేసుకుంటున్నా ఫైనల్గా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రై అయిన తర్వాత మనకు ఆ ఫ్లేవర్ వచ్చేటప్పటి వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై అవుతుంది కదా, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాం కదా, ఇంకా లాస్ట్లో అయితే సరిపోయిందా లేదనేది చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే రెండు టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నా. సో ఇవైతే కలిసేంత వరకు కలుపుకోవాలి. టమాటా మెత్తపడేంత వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి అయితే వేసా. ఇప్పుడు కొద్దిగా కారం, ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకున్నాం, వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
సో ఇప్పుడైతే టూ స్పూన్స్ పెరుగు వేసుకుంటున్నా. ఈ పెరుగు అయితే దీంట్లో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఉడికించుకోవాలన్నమాట. బిర్యానీ అనేసరికి పెరుగు వేసుకుంటేనే ఆ బిర్యానీ ఫ్లేవర్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదైతే అడుగంటకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇంకా ఈ పెరుగు టమాటాలు అయితే ఇంకా బాగా ఉడకాలి కదా, మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నా. సో ఇప్పుడు ఇంకా ఇవి అయితే ఉడికిపోయి మెత్తపడినాయి కదా. ఇప్పుడు మనకు వన్ గ్లాస్ రైస్ తీసుకుంటే వన్ అండ్ హాఫ్ అయితే వాటర్ తీసుకోవాలన్నమాట. నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నా, త్రీ గ్లాసెస్ అయితే వాటర్ తీసుకొని ఇంకా సాల్ట్ అయితే సరిపోయిందా లేదని చెక్ చేసుకొని సరిపోకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకున్నా. ఇప్పుడైతే వాటర్ బాయిల్డ్ అయినాయి కదా బాగా, ఇప్పుడైతే రైస్ యాడ్ చేసుకుంటున్నా. సో ఈ రైస్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. సో ఈ టైంలో అయితే ఇంకా నేను ఒక లెమన్ జ్యూస్ తీసుకొని లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకున్నా. ఈ లెమన్ జ్యూస్ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ పులుపు అనేది ఇంకా అన్నం ఉడికేటప్పుడు మొత్తం పట్టేస్తుంది కదా, ఆ లెమన్ జ్యూస్ అయితే మొత్తం రైస్కు కూడా పట్టేసి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఒక లెమన్ అయితే జ్యూస్ తీసి వేసుకున్నా. సో ఇప్పుడైతే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫైనల్గా ఇంకా పైనుంచి అయితే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నా. ఇంకా సరిగా ఉడికిందా లేదా అనేది చెక్ చేస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ. నేనైతే నార్మల్ రైస్ తోటే చేసుకున్నా. చాలా పొడి పొడిగా బాగా వచ్చిందనమాట. ఇంకా మనం కుక్కర్లో చేస్తే ఇలా పొడి పొడిగా కాకుండా మొత్తం ముద్దలాగా వస్తుంది. అందుకోసం నేనైతే కుక్కర్లో చేయకుండా నార్మల్ గిన్నెలోనే చేశానన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.